అమరావతి నిశ్శబ్దం వీడింది. ఎక్కడ చూసినా అభివృద్ధి పనుల సందడి కనబడుతోంది. పనుల్లో కదలిక వచ్చింది అనడం కన్నా రాజధాని టూ పాయింట్ ఓ సిద్ధమవుతోంది అని అనడం సబబేమో. ఐదేళ్లుగా ఎలాంటి నిర్మాణాలు లేక వెలవెలబోయిన ఈ ప్రాంతం ఇప్పుడు కళగా మారుతోంది. ఆంధ్రుల కలల రాజధాని అనుకున్న దానికన్నా మరింత అద్భుతంగా రూపుదిద్దుకుంటోంది. ప్రభుత్వ సంకల్పం, కార్యాచరణ కలిసి అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తోంది. భవిష్యత్తు రాజధానికి బలమైన పునాదులు వేస్తోంది. అందుకే కేంద్ర ఆర్థిక సర్వే కూడా అమరావతి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది. కొత్త నగరాన్ని అన్ని హంగులు, సౌకర్యాలతో తీర్చిదిద్దుకోవచ్చని చెబుతూ అమరావతిని అందుకు ఉదాహరణగా చూపించింది. ఇంతకీ ఇక్కడ పనులు ఎక్కడి వరకు వచ్చాయి? ఏ ఏ నిర్మాణాలు పూర్తవుతున్నాయి? ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రాజధాని అమరావతిలో నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. ప్రధాన రహదారుల నిర్మాణం ఊపందుకుంది. రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లతో ట్రంక్ రోడ్ల నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైస్పీడ్ కనెక్టివిటీతో పాటు ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా యాభై నుంచి అరవై మీటర్ల వెడల్పుతో ఆర్టీరియల్ రహదారుల నిర్మాణం కొనసాగుతోంది. వందేళ్ల అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఈ నిర్మాణాలు చేపడుతున్నారు. జాతీయ రహదారి పదహారుకు అనుసంధానంగా పదకొండు, పదమూడు, పదిహేను రహదారులు నిర్మిస్తున్నారు. రాజధాని అమరావతి రహదారుల్ని జాతీయ రహదారులతో అనుసంధానించే ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. ఈ పనులు ఎంతవరకు వచ్చాయో మా ప్రతినిధి వివరిస్తారు.
రాజధాని అమరావతి పనుల గురించి చెప్పాలంటే తొలుత రాజధాని ప్రాంతానికి వెళ్ళే రహదారి గురించి చెప్పాలి. ఇప్పుడు వరకు మనం రాజధాని అమరావతికి వెళ్లేందుకు ప్రధానంగా వినియోగించేది కరకట్ట మార్గం మాత్రమే. కరకట్ట మార్గం కొంత దూరం వెంకటపాలెం వరకు వెళ్ళాక మాత్రమే సీడ్ యాక్సిస్ రహదారి అనేది అందుబాటులోకి వస్తుంది. అయితే సీడ్ వెంకటపాలెం నుంచి కూడా ఉండవల్లి వరకు సీడ్ యాక్సిస్ రహదారిని అనుసంధానించే ప్రక్రియ పనులు అనేది వేగంగా సాగుతున్నాయి. ఇక్కడ కనుక మనం చూస్తే ఇక్కడ నుంచి ఉండవల్లి వద్దే సీడ్ యాక్సిస్ రహదారి నేరుగా వచ్చి ఇక్కడ ఉండవల్లి వద్ద విజయవాడ అలాగే మంగళగిరి జాతీయ రహదారికి అనుసంధానించే ప్రక్రియ కోసం ఈ బకింగ్హామ్ కెనాల్ మీద ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం అనేది చేపట్టారు. ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. ఇక్కడ తొలుత ఇక్కడ ఉండవల్లి వద్ద ఈ సీడ్ యాక్సిస్ రహదారిని కలిపాక ఇక్కడి నుంచి ఈ సీతానగరం కొండపక్క నుంచి కూడా తీసుకువెళ్ళి అటు కనకదుర్గ వారధి వద్ద కలిపే ప్రక్రియ తర్వాత దశలో చేపడుతున్నారు.
అమరావతి రహదారుల్ని జాతీయ రహదారులతో అనుసంధానించే ప్రక్రియ వేగంగా సాగుతోంది. ఇందులో భాగంగా ఎర్రబాలెం నుంచి చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఎన్హెచ్ పదహారుతో అనుసంధానించే ఈ పదమూడు రోడ్డు నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. రాజధాని మాస్టర్ ప్లాన్లో భాగంగా నెక్కల్లు నుంచి ఎర్రబాలెం వరకు ప్రతిపాదించిన ఈ పదమూడు రహదారిని ఇప్పుడు ఎన్హెచ్ పదహారు వరకు పొడిగిస్తున్నారు. ఇది విజయవాడ మంగళగిరి మధ్య డీజీపీ కార్యాలయం సమీపంలో ఎన్హెచ్ పదహారుతో కలుస్తుంది.
ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ థర్టీన్ రోడ్డు యొక్క రహదారి పనులు. ఇది నేరుగా మంగళగిరి నుంచి, మంగళగిరిలో ప్రస్తుతం ఉన్న డీజీపీ కార్యాలయం నుంచి అలాగే ఎయిమ్స్ మీదుగా ఎర్రబాలెం మీదుగా నెక్కల నుంచి రాజధానికి అనుసంధానం అయ్యేలాగా ఈ రహదారి నిర్మాణం అనేది సాగుతుంది. ఇది కూడా రెండు దశల్లో ఈ నిర్మాణ పనులు అనేవి సాగుతున్నాయి. మొత్తంగా చూస్తే నెక్కల నుంచి ఎర్రబాలెం వరకు కూడా ఏడున్నర కిలోమీటర్ల మేర దాదాపు ఈ రహదారి పనులు సాగుతుంటే, ఎర్రబాలెం నుంచి జాతీయ రహదారికి అనుసంధానించేందుకు ఏదైతే కోల్కతా చెన్నై జాతీయ రహదారి ఉందో దాన్ని మూడున్నర కిలోమీటర్ల మేర ఈ రహదారి నిర్మాణ పనులు అనేవి సాగుతున్నాయి. ఇక్కడ దాదాపు ఒక కిలోమీటర్ మీద కొండపై నుంచి కూడా ఘాట్ రోడ్ నిర్మాణం అనేది సాగనుంది. మొత్తంగా రాజధాని నుంచి ఇట్లు ఎర్రబాలెం మీదుగా ఇటు మంగళగిరి ఎయిమ్స్ నుంచి ఈ కొండ మీదుగా కూడా ఈ రహదారి వెళ్ళి ప్రస్తుతం ఉన్న డీజీపీ కార్యాలయం వద్ద చెన్నై కోల్కతా రహదారి మీద ఈ రహదారి కలవనుంది. ఈ దీని నిర్మాణ పనులు కూడా ఇక్కడ వేగంగా సాగుతున్నాయి.
విజయవాడ అమరావతి మధ్య కరకట్ట నుంచి ప్రయాణ దూరం తగ్గింది. కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సీడ్ యాక్సెస్ రోడ్డు వల్ల విజయవాడ నుంచి అమరావతికి ప్రయాణ సమయం ఆదా అవుతోంది. పెనుమాక, ఉండవల్లిలో కొన్నేళ్లుగా భూసేకరణలో నెలకొన్న అవాంతరాలకు తెరపడింది. స్థానిక రైతులతో సిఆర్డీఏ ఉన్నతాధికారుల చర్చలు సఫలీకృతం కావడం వల్ల భూములిచ్చేందుకు ముందుకొచ్చారు.
రాజధాని అమరావతిలో ప్రధానంగా చెప్పుకోదగ్గది ఈ త్రీ రహదారి. దీనే ఇదే సీడాక్సిస్ రహదారి. దాదాపు ఈ సీడాక్సిస్ రహదారికి అనుసంధానించేలా మూడు వందల అరవై చదరపు కిలోమీటర్ల మీద ట్రంక్ రోడ్ నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి ఎక్కడికక్కడ. అయితే ప్రధానంగా మనం చూస్తే ప్రస్తుతం మనం చూస్తుంది సీడాక్సిస్ రహదారిలో ఒక భాగం మాత్రమే. ఇది గతంలో వెంకటపాలెం వరకు మాత్రమే ఉన్న సీడాక్సిస్ రహదారి ఇప్పుడు దాదాపు ఉండవల్లి వరకు కూడా వచ్చింది పెనుమాక దాటి. అయితే ఇక్కడ కొంతమంది రైతులు ఇంకా భూ సమీకరణకు భూములు ఇవ్వాల్సి ఉన్నందున ఈ ప్రక్రియ అనేది కొంత ఇబ్బంది ఏర్పడటంతో ప్రస్తుతం ఇక్కడ పెనుమాక దాటాక ఉండవల్లి వద్ద ఈ సీడ్ యాక్సిస్ రహదారిని మళ్ళీ కరకట్టకు కలిపారు. మిగిలిన వాటికి కూడా భూ సేకరణ నోటిఫికేషన్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే పన్నెండు ఎకరాల వరకు రైతులు ఇంకా ఇవ్వాల్సి ఉన్నందున అందులో కొంతమంది కూడా భూ సమీకరణకు ఇచ్చేందుకు ముందుకు రావడంతో ఆ ప్రక్రియ కూడా ముందుకు తీసుకెళ్లేలాగా ఇక్కడ ప్రభుత్వం అనేది చేస్తూ ఉంది. రాజధాని అమరావతిలో ఎక్కడ చూసినా ఈ నిలువెత్తు భారీ పైపులు వేలాదిగా దర్శనమిస్తూ ఉన్నాయి. ప్రధానంగా రాజధాని అమరావతిలో చూస్తే అటు తాగునీటి వ్యవస్థతో పాటు మురుగునీటి నిర్వహణ, అలాగే వరద నీటి నిర్వహణ, కేబుళ్లు, ఇలా అన్నిట్లోనూ ఈ భారీ పైపులే ప్రధాన పాత్ర పోషించనున్నాయి.
అమరావతిలోని రోడ్ల వెంబడి ఏర్పాటు చేస్తున్న మంచినీటి పైపులైన్ల పనుల్లో వేగం పెరిగింది. ఇదే సమయంలో ఏడీసీఎల్ అభివృద్ధి పరిచిన మొక్కలను కూడా పైపులకు సమీపంలో రెండు వైపులా నాటుతున్నారు. పనులకు అడ్డంగా ఉన్న చెట్లు తొలగించాల్సి వచ్చింది. అయితే ఆ చెట్లు నరికేయకుండా ట్రాన్స్ప్లాంటేషన్ విధానంలో నర్సరీకి తరలిస్తున్నారు. తిరిగి వాటినే మళ్లీ పైపులైన్లు వేసిన చోట ట్రాన్స్లోకేట్ చేస్తున్నారు. రాజధాని అమరావతిలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీస్ అధికారుల కోసం నిర్మిస్తున్న అపార్ట్మెంట్ టవర్లలో పెండింగ్ పనులు ఐదు వందల ఇరవై నాలుగు కోట్లతో చేపట్టారు. సీడ్ యాక్సెస్ రహదారికి పక్కనే సిల్ట్, ఆ పైన పన్నెండు అంతస్తులతో పద్దెనిమిది టవర్లు నిర్మిస్తున్నారు. నాలుగు వందల ముప్పై రెండు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ సిద్ధం చేస్తున్నారు. టెండర్లు పిలిచి పనులు అప్పగించినప్పటి నుంచి తొమ్మిది నెలల్లోగా టవర్లను అందుబాటులోకి తేవాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
రాజధాని అమరావతిలో ప్రజాప్రతినిధులు, అలాగే ఉన్నతాధికారులు, న్యాయమూర్తులు ఇలా వివిధ వర్గాల వారు నివాసం ఉండేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నివాస సముదాయాలు ఇవి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇది మినిస్టర్ క్వార్టర్స్లో ఒక నమూనా భవనం. మినిస్టర్ క్వార్టర్స్ ఈ విధంగానే దాదాపు ముప్పై ఐదు భవనాలు ఏర్పాటు కానున్నాయి. వీటితో పాటుగానే మరో ముప్పై ఆరు వరకు కూడా చెంతనే న్యాయమూర్తులకు సంబంధించి కూడా క్వార్టర్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక ప్రజాప్రతినిధుల విషయానికి వస్తే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించి మొత్తం పన్నెండు టవర్లలో దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది ఫ్లాట్లు నిర్మాణం అనేది రెండు వేల పంతొమ్మిది నాటికే కూడా ఎనభై శాతం వరకు కూడా పనులు పూర్తి చేసింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఒక అంగుళం కూడా వాటిని ముందుకు తీసుకెళ్ళకపోవడంతో వాటి నిర్మాణాలు అలాగే ఉన్నాయి. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక పాత టెండర్లు రద్దు చేయటం, న్యాయ ప్రక్రియలు అధిగమించడం, మళ్ళీ తిరిగి నిర్మాణ పనులు చేపట్టడానికి కూడా దాదాపు చాలా కాలం సమయం అనేది పట్టింది. ఇప్పుడు వీటి పనులు కూడా నిర్మాణాలు వేగంగా సాగుతున్నాయి.
జడ్జిలు, ప్రిన్సిపల్ సెక్రటరీల భవనాల పనులు పురోగతిలో ఉన్నాయి. ఉద్యోగుల కోసం నిర్మించిన భవన సముదాయాల్లో మిగిలి ఉన్న పనులను ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బ్యాంకు నిధులతో చేపట్టారు. దాదాపు రెండు వేల ఇరవై రెండు కోట్ల అంచనా వ్యయంతో వీటి నిర్మాణం సాగుతోంది.
ప్రస్తుతం అందుబాటులో ఉన్న తాత్కాలిక హైకోర్టు, అలాగే నిర్మాణంలో ఉన్న పర్మనెంట్ హైకోర్టు, వీరన్నిటికీ సమీపంలోనే న్యాయమూర్తులకు క్వార్టర్స్ అనేది నిర్మిస్తున్నారు. మనం చూస్తున్నాం దాదాపు పూర్తయిన ఒక న్యాయమూర్తి బంగ్లా ఇది. ఇలా దాదాపు ముప్పై ఐదు వరకు కూడా, ముప్పైకి పైగా కూడా ఈ న్యాయమూర్తి బంగ్లాలు అనేది వివిధ దశల్లో నిర్మాణాల్లో ఉన్నాయి. కొన్ని అయితే దాదాపు పూర్తిగా వచ్చాయి. జూన్ నాటికి కూడా వీటన్నిటిని కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఇక్కడ పనులు అనేది సాగుతున్నాయి. ఇక్కడికి చెంతనే కూడా అటు నాలుగో తరగతి ఉద్యోగులకు సంబంధించిన నిర్మాణాలు కూడా పనులు వేగంగా సాగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నాటి సమయానికి దాదాపు డెబ్బై వరకు కూడా పనులు పూర్తయ్యాయి. ఆ తర్వాత కూడా ఇంచుకాడ పనులు ముందుకు వెళ్ళలేదు. ఇది తర్వాత కూటమి ప్రభుత్వం గత ఇబ్బందులన్నింటినీ అధిగమించి మళ్ళీ టెండర్ల ప్రక్రియ పిలిచి వాటి నిర్మాణ పనులు కూడా చేపట్టింది. వాటిని కూడా వీలైనంత త్వరగా ఉద్యోగులకు అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ఇక్కడ నిర్మాణాలు అవి కొనసాగుతున్నాయి.
రాజధానిలో కీలకమైన ఐకానిక్ భవనాల నిర్మాణ పనుల్లోనూ వేగం పెంచారు. బేస్మెంట్ నుంచి రెండు ఫ్లోర్ల పనులు వేగంగా పూర్తి చేసే దిశగా పనులు జరుగుతున్నాయి. త్వరగా ఎగువ బేస్మెంట్ పనులు చేపడితే వర్షాల వల్ల పనులు నిలిచే అవకాశం ఉండదని అంచనా వేస్తున్నారు. మొత్తం ఐదు ఐకానిక్ టవర్లలో ప్రధానమైనది G A D tower. Basement, ground floor సహా మొత్తం నలభై ఏడు అంతస్తుల భవనం ఇది. ప్యాకేజీ వన్లో పదకొండు వందల ఇరవై ఆరు కోట్లతో దీని నిర్మాణం జరుగుతోంది. ఇందులో ముఖ్యమంత్రి కార్యాలయం, టవర్ పైన హెలిప్యాడ్ను కూడా నిర్మించాల్సి ఉంది. ఈ నిర్మాణాలకు సంబంధించిన మరికొన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
రాష్ట్ర పరిపాలనకు కేంద్ర బిందువు సచివాలయం. మొత్తం పరిపాలన అన్నిటికీ గుండెకాయ లాంటి ఈ సచివాలయాన్ని ఇక్కడ ఐదు టవర్లలో నిర్మిస్తున్నారు. ఐకానిక్ టవర్లుగా నిర్మించే వీటిలో మొదటి టవర్ ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించిన జేఏడీ టవర్ అని చెప్పాలి. ఇందులోనే ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు నలభై ఏడు అంతస్తుల హెలీప్యాడ్ కూడా ఇక్కడ రానుంది. మిగిలిన నాలుగు టవర్లు కూడా నలభై అంతస్తుల్లో ఏర్పాటు చేస్తున్నారు. అయితే దేశంలోని వివిధ రాష్ట్రాల సచివాలయాలకి దీనికి ఒక భిన్నమైన పోలిక ఉందని చెప్పాలి. హెచ్ఓడి కార్యాలయం ఒక చోట, అలాగే సెక్రటరీ కార్యాలయం మరో చోట, అలాగే మంత్రి కార్యాలయం ఇంకో చోట, ఇట్లా మూడు ప్రాంతాల్లో ప్రస్తుతం వరకు కూడా చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో సచివాలయాల్లో ఉన్న పరిస్థితి ఉంది. అలా కాకుండా అటు సమయం, ఖర్చు రెండు ఆదా చేసేలాగా మొత్తం ఒక శాఖకు సంబంధించిన పరిపాలన మొత్తాన్ని కూడా ఒక గొడుగు కిందకి తీసుకొచ్చే విధంగా కూడా ఇక్కడ ఈ ఐకానిక్ టవర్ల నిర్మాణం అనేది సాగుతుంది.
మొత్తంగా మౌలిక సదుపాయాల అభివృద్ధి నుంచి ప్రభుత్వ భవనాల నిర్మాణం వరకు కీలక ప్రాజెక్టులు వేగంగా ముందుకు సాగుతున్నాయి. రాజధాని రూపుదిద్దుకునే దిశగా స్పష్టమైన పురోగతి కనిపిస్తోంది. రహదారులు, సచివాలయ భవనాలు, హౌసింగ్ సహా పలు కీలక పనులు వేగంగా కొనసాగుతుండడం వల్ల ప్రజల్లో నమ్మకం మరింత బలపడుతోంది. నిర్దేశిత గడువుల్లో పనులు పూర్తి చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.
ఇది రాజధాని అమరావతి పనులకు సంబంధించిన పూర్తిస్థాయి విశేషాలు. అటు పగలు రాత్రి తేడా లేకుండా నిరంతరం ఇక్కడ వివిధ రకాల పనులనేవి కొనసాగుతూనే ఉన్నాయి. అనుకున్న లక్ష్యానికి తగ్గట్లుగా వీలైనంత త్వరగా నిర్మాణాలను పూర్తి చేసి ప్రజా రాజధానిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. కెమెరా పర్సన్ నరేష్తో V S N Krishna, E T V news, Amaravati.